Hello everyone, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మండే రోజు అయితే చూసారు కదా, నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ సండే రోజు వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను, ప్లస్ ఎడిటింగ్ కూడా చేశాను. కానీ ఆటోమేటిక్గా నేను వేరే వీడియో అనుకొని నేనైతే అది డిలీట్ చేసేసాను అనమాట. అంటే నా చేతులతో నేనే మొత్తానికైతే సండే వ్లాగ్ అయితే మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధ అనిపించింది నిజంగా. యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. మీరు అనుకోవచ్చు ఒక వీడియో డిలీట్ అయిపోయినంత మాత్రాన ఏమవుతుందిలే అక్క అని, కానీ దాని వెనకాల ఎంత స్ట్రగుల్ పడాలో చేసే వాళ్ళకే తెలుస్తుంది. అండ్ నేనైతే ఇంకా ఒక రోజంతా డే అంతా మనము వీడియో షూట్ చేసి, అయితే మనం వీడియో షూట్ చేసేది కూడా ఒక్కసారి కాదు కదా, ప్రతి పని చేసే ప్రతి పని చేసేది కూడా మీకు వీడియో చూపించాలి కాబట్టి ఏ పని చేసినా ఏ స్టార్ట్ చేసినా ప్రతిదీ వీడియో షూట్ చేయాలి. అలా రోజంతా చేసింది మీకు ఒక వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటాం కదా. అలా డే అంతా నేను షూట్ చేసిన వీడియో మొత్తం కూడా, ప్లస్ వీడియో పోయింది కదా, అది కూడా కాకుండా నేను దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఒక వీడియోగా వీడియో రూపంలో నేను రెడీ చేసుకున్న వీడియోని నేను డిలీట్ చేసేసుకున్నాను. నిజంగా అది చాలా బాధ అనిపించేసింది. ఒకరోజు టైం వేస్ట్ అయిపోయిందనమాట. ప్లస్ ఒకరోజు వ్లాగ్ మిస్ అయిపోయింది. దాంట్లో కొంచెం ఇన్ఫర్మేషన్గా ఉండే వీడియో అయితే పెట్టారనమాట, అది మిస్ అయిపోయింది వ్లాగ్ అయితే. ఇంకా చూద్దాం ఇంకా నెక్స్ట్ టైం అని అనుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మండే మండే రోజు అనమాట, మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి పిల్లలకైతే నేను మ్యాగీ చేస్తున్నానండి. మ్యాగీ కోసం అయితే ఇదిగోండి, ఫస్ట్ అయితే వేడి నీళ్ళు వేడి చేసేసి దాంట్లో అయితే మ్యాగీ వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్, ఇంకా టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసేసి, ఇంకా తాలింపులో అయితే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి ఇంకా కరివేపాకు కూడా వేసాను. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి, ఇదైతే నేను జల్లిగిన్నెలో వేసేసుకున్నాను కదా, దాన్ని తీసి దీంట్లో వేసేసుకొని మనకి ఆల్రెడీ దాంట్లో ప్యాకెట్లో మసాలా వస్తుంది కదా, మ్యాగీ మసాలా. ఇంకా మ్యాగీ మసాలా అయితే వేసేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే మీకు స్పైసీగా కావాలంటే కారం వేసుకోవచ్చు లైట్గా, లేదంటే అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మొత్తానికైతే రెడీ అయితే అయిపోయిందండి. ఈరోజు కొంచెం తొందరగా వెళ్దాము షాప్కి అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో కుట్టాల్సినవి చాలా ఉన్నాయండి. డైలీ చాలా వస్తున్నాయి మనకి ఈ బ్లౌజెస్, ఎందుకంటే మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఇంకా అందుకని చాలా వస్తున్నాయి నాకు. ఈ నాలుగైదు రోజుల్లో ఇచ్చేటివే చాలా ఉన్నాయన్నమాట. ఎందుకు ఎక్కువ వచ్చినా తట్టుకోలేము, తక్కువ వచ్చినా తట్టుకోలేము అన్నట్టుగా ఉంది పొజిషన్ అయితే. అంటే టైం సరిపోవట్లేదు అనమాట ఎంత స్టిచ్ చేసినా కూడా. ఇంకా టీ అయితే పెట్టేశాను మా వారికి, ఫస్ట్ అయితే టీ ఇవ్వాలి కదా. ఇంక ఇప్పుడు పిల్లలకైతే మ్యాగీ అయితే వాళ్ళే పెట్టేసుకుంటున్నారులేండి, ఇంక అక్కడ పెట్టేశాను, తినండి అని చెప్పేసి అన్నాను, ఎందుకంటే నాకు వేరే పని పనులు ఉంటాయి కదా అలా. ఇంకా మా వారైతే నాకు ఇదిగోండి మళ్ళీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసి ఇచ్చారనమాట. ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగుతున్నాను.
ఏంటోనండి ఈ ఈ బాధ ఎప్పుడు పోయిద్దో ఏమో. టేస్టీగానే ఉంటుంది. అంటే మనం చక్కెర బెల్లం ఇలాంటివి ఏం యూజ్ చేయకున్నా క్యారెట్ బీట్రూట్ వేస్తే చాలు, తీయగా వస్తుంది. కానీ ఏంటో తాగాలంటే కొంచెం పరిగడుపున కదా, వామిటింగ్ వచ్చినట్టుగా అవుతుంది. కానీ ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయిందిలేండి. ఇంకా వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను ఒకసారి వామిటింగ్ చేసుకున్నాను అనమాట. అందుకే అప్పటి నుండి నాకు భయం. కానీ ఇంకా ఈసారి అయితే అంతా లేదులేండి, బాగానే తాగుతున్నాను. లేదు అంటే వామిటింగ్ వచ్చేది నాకు. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి గ్లాస్ అయితే తాగేసాను ఫాస్ట్గా. ఇంకా రోజు నాకు వీడియో షూట్ అవుతుంది, ప్లస్ నేను తాగేస్తున్నాను అనమాట. అలా నేనైతే తాగేస్తున్నాను రోజు. ఇంకా ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి ముగ్గు కూడా వేసేసుకొని షాప్కి అయితే బయలుదేరుతున్నాను. పిల్లలు మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంచెమే బ్లాగ్ షూట్ చేశాను. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. మొన్న ఒక టూ బ్లౌజెస్ అయితే కుట్టాను కదా, ఆ కస్టమర్ నాకు ఇప్పుడు మనకి ఎప్పుడు ఇచ్చినా కూడా ఫిఫ్టీను లేదా టెన్ అట్లా ఇస్తూ ఉంటారు అనమాట. సారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఒకటేసారి సారీస్ బ్లౌజెస్ ఇస్తూ ఉంటారు. అండ్ అలాగే మొన్న ఒక టూ అర్జెంట్ ఉంటే కుట్టించుకొని వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడైతే ఇదిగోండి ఇవి తీసుకొచ్చారనమాట.
తీసుకొచ్చి చూపిస్తాను. ఇది ఒకటి. అండ్ దీనికి శారీ బ్లౌజు, అంటే బ్లౌజ్ కుట్టాలి, ప్లస్ మనకి ఫాల్ కూడా కుట్టాలి. లైనింగ్స్ అయితే అంటే తెచ్చిస్తారు. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ ఇది అన్నీ కూడా పట్టు చీరలే. ఇదిగోండి, ఇది లైనింగ్స్ అయితే తెచ్చుకో తీసుకొస్తారనమాట ఆంటీని. ఇది మన దగ్గర వీళ్ళు ఎప్పుడైనా కూడా టెన్ ఫిఫ్టీన్ శారీస్ కూడా ఒకటేసారి స్టిచ్చింగ్ చేయించుకుంటారు. ఇప్పుడు మొన్న మళ్ళీ మొన్న రెండు కుట్టించాను, మళ్ళీ ఈరోజు ఇవైతే తీసుకొచ్చారనమాట. ఇదిగోండి, ఇదొకటి, ఇదేమో ఇదొకటి, ఈ సైజు ఒకటి కుట్టమన్నారు. దీనికి కూడా లైనింగ్ తీసుకొచ్చారు. ఇది వాళ్ళ మదర్ అంట. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఈ సారీ, దీనికి కూడా లైనింగ్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి ఇప్పుడు అర్జెంటుగా కావాలంట, రేపు వరకు, ఫస్ట్ వరకే ఇవ్వాలి. కానీ నేనైతే ఫస్ట్ తర్వాత ఒక ఫిఫ్త్ లోపు ఇస్తాను అని చెప్పాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి కుట్టేటివి అని చెప్పేసి. ఇవన్నీ కూడా ఒక్కరివే. మొత్తం ఎన్ని, ఇవి మూడు, ఇవి రెండు, ఐదు, ఐదు సారీస్. నిన్న ఒక రెండు కుట్టించుకొని వెళ్ళారు. ఇక్కడ మొత్తం సెవెన్ సారీస్ అనమాట. ఇదైతే రేపు వరకు ఇమ్మన్నారు. ఇదైతే పక్కన పెట్టేసి మిగతా ఇవన్నీ కూడా నేను బ్యాగ్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇవి నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఇస్తాను అని చెప్పాను అనమాట, అందుకని. ఓకేనా? ఇలా రెగ్యులర్గా కస్టమర్స్ అయితే వస్తూనే ఉంటారు మనకి.
అండ్ ఇంకా ఇవైతే కట్ చేయలేదు ఫ్రెండ్స్ ఈరోజు, ఇవైతే కట్ చేయాలి. అండ్ ఇవి ఇవైతే నేను కట్ చేశాను, ఇప్పుడు ఇవి కుట్టేసేయాలి. ఇవి లైనింగ్లు కూడా ఆరేసిన, పిండి ఆరేసిన. ఇప్పుడు ఇవి కూడా మనం కట్ చేసుకోవాలి, ఓకేనా.
ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే త్రీ థర్టీ అట్లా అవుతుందండి. నేనైతే మార్నింగ్ మీకు చూపించాను కదా రెండు బ్లౌజులు. ఆ బ్లౌజులు అయితే ఫాస్ట్గా అయిపోయినాయండి. చిన్న సైజ్ బ్లౌజులు కదా, ఆ చిన్న సైజు బ్లౌజులు కూడా కటింగ్ అనేది మన టైలరింగ్ ఛానల్లో కూడా పెట్టేశాను. అవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. నిజంగా అలాంటి బ్లౌజులు <laughs> రావడం మాత్రం చాలా రేర్ అనమాట. అలాంటి బ్లౌజులు వస్తే రోజుకు పది కాదు పదిహేను అయినా కుట్టొచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా అవుతాయి. ఎందుకంటే వాటికి మనకి జాయింట్స్ చేయాల్సిన అవసరం లేదు. ప్లస్ చాలా తొందరగా అయిపోతాయి చిన్న సైజ్ బ్లౌజులు. కాబట్టి అలాంటివి వచ్చినప్పుడు నిజంగా పండగే అండి. <laughs> నిజంగా నాకైతే అనిపిస్తూ ఉంటుంది, రోజు ఇలాంటి బ్లౌజులు వస్తే ఎన్ని కుట్టగలుగుతామో, హ్యాపీగా కుట్టగలుగుతాం. అసలు స్టిచ్చింగ్ అంటే భయం అనేది ఉండదు. నాకే కాదు ఎవరికైనా కూడా, బిగినర్స్కైనా కూడా అస్సలు భయమే ఉండదు అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది. కానీ మనకు అలాంటి బ్లౌజులు రావడం మాత్రం చాలా రేర్ అనమాట. అస్సలు రావు, ఎప్పుడో నూటికొకటి అన్నట్టు ఒక ఐదారు నెలలకు ఒకటి రెండు అట్లా వస్తూ ఉంటాయి. నిజంగా అట్లాంటివి వచ్చినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే కుట్టినట్టే అనిపించదు అనమాట, అంత ఫాస్ట్గా అయిపోతాయి, ఈజీ అనమాట. ఇంకా ఫాస్ట్గా కుట్టేశాను నేను. ఆ ఫాస్ట్గా కుట్టేసిన తర్వాత ఇంకా మధ్యలో మధ్యలో మనకి కస్టమర్స్ వస్తూ ఉంటారండి లైనింగ్స్కి, ఫాల్స్కి. ఇంకా ఇన్ని రోజులు అంటే మళ్ళీ ఎప్పటికైనా వస్తూ ఉంటారు. ఈ ఈ మధ్యలో ఏంటంటే ఒక వన్ మంత్ నుండి కొన్ని లైనింగ్స్ కలర్స్ లేక ఏంటంటే రివర్స్ పంపిస్తూ ఉండేదాన్ని వేరే షాప్కి, లేవని చెప్పేసి. లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ కొన్ని థ్రెడ్స్ కానీ అట్లా. ఇంక ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చేసాయి కాబట్టి ఇంక కస్టమర్స్ వస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే, కస్టమర్స్ అంటే మనకి కొనుక్కునే వాళ్ళు లైనింగ్స్, అలా వాళ్ళకి మళ్ళీ లైనింగ్స్ కట్ చేసి ఇవ్వడము, ఫాల్స్ చూసి ఇవ్వడము, అట్లా టైం అనేది కొంచెం పడి పడిద్ది అనమాట. అంటే అట్లా మనకు కొంచెం టైం వేస్ట్ అవుతుంది, కానీ మనకి సేల్ అవుతాయి అనమాట. అలా ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారు రోజు. మనకి ఇంట్లో కుడుతూ ఉంటారు కదండి రెగ్యులర్గా, వాళ్ళు మనకి వస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకని అలా కొంచెం టైం అయితే వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అనకూడదు ఇక బిజినెస్ కాబట్టి, వాళ్ళు అట్లాంటి వాళ్ళు రావాలనే మనం కోరుకోవాలి కదా. అందుకని సేలింగ్ పర్పస్ ప్లస్ మనకు స్టిచ్చింగ్ పర్పస్గా నేనైతే లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటాను కాబట్టి, అంటే తెస్తూ ఉంటాను కాబట్టి నాకు మనకి రెండు నడవాలి. ఇంకా అలా వాళ్ళకి ఇస్తూ నేనైతే ఆ రెండు బ్లౌజులు అయితే ఫాస్ట్గా కుట్టేసాను. అసలు కుట్టిన ఫీలింగే రాలేదు నాకైతే, చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇక లంచ్కి వెళ్ళాలి కదా, అప్పటికి ఇక త్రీకి మొదలు పెట్టేశాను. ఈ ప్లెయిన్ బ్లౌజులు రెండు కట్ చేస్తున్నాను అనమాట.
ఇవి కట్ చేసేసి ఇవి కూడా ఈరోజు కంప్లీట్ చేసేసేయాలి. ఫస్ట్ లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కుట్టేసేయాలి. నేనైతే ఫోర్ లోపు అయితే వెళ్ళాలి లంచ్కి. ఇంకా ఈ రెండు బ్లౌజులు కూడా సేమ్ సైజే. ఈ సైజుది ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది. మొత్తము నాలుగు బ్లౌజులు అనుకుంటా సేమ్ సైజువి. ఇంకా అట్లా ఈ రెండు అయితే కట్ చేస్తున్నాను. ఇంకొకటి లైనింగ్ బ్లౌజ్ ఉంది, అది తర్వాత కట్ చేస్తాను. ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేసి రెడీగా పెట్టుకొని అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినేసి రావాలి. ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అవుతుంది నేను వెళ్ళేసరికి. ఎంత తొందరగా వెళ్దాము అన్నా కూడా ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది. కట్ చేసి పెట్టుకుంటే రాగానే ఫాస్ట్గా కుట్టేయచ్చు కదా, అందుకనే. ఇంకా హెమ్మింగ్ అమ్మాయి వచ్చేసింది అనమాట. హెమ్మింగ్ అమ్మాయికి అయితే ఇంతకుముందు నేను రెండు చిన్న బ్లౌజులు కుట్టాను కదా, ఆ రెండు చిన్న బ్లౌజులు అయితే ఇంకా ఇచ్చేసాను అనమాట. నిన్న కుట్టినవి తీసుకొచ్చింది, మళ్ళీ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను, ఎందుకంటే కస్టమర్స్ ఎప్పుడు అడుగుతారో తెలియదు కదా. తననైతే ఒక్కొక్క టైంకి రమ్మంటాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నైట్, ఇంకా మధ్యలో నేను వీడియో షూట్ చేయలేదు. అంటే ఇంటికి వెళ్ళాను, తిన్నాను, వచ్చాను. వచ్చిన తర్వాత నేను కట్ చేసిన ఆ రెండు ప్లెయిన్ బ్లౌజులు కూడా కుట్టేశాను. ప్లెయిన్ బ్లౌజులు తొందరనే అయిపోయినాయండి, కానీ ఎందుకో నైట్ ఈవినింగ్ టైంలో ఎక్కువ పని అయితే జరగదు. ఇంకా ఆ రెండు ప్లెయిన్ బ్లౌజులు కుట్టేశాను. ఇంకా ఒక నాలుగు ఏంటి టాప్స్ ఉంటే ఆల్టరేషన్ చేశాను. వాళ్ళకి అర్జెంటుగా వచ్చారనమాట, అప్పటికప్పుడు వాళ్ళకి కుట్టేసి ఇచ్చేసారనమాట. వాళ్ళు నిలబడి మరీ అలా కుట్టించుకున్నారనమాట, ఎందుకంటే ఫాస్ట్గా అర్జెంటుగా కావాలక్క అని చెప్పేసి. ఇంకా తీసుకోను అనుకున్నాను, కానీ మనకి ఇన్స్టెంట్గా వస్తాయి కదా, మనం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఒక half an hour one hour time spend చేసామనుకోండి, ఒక కనీసానికి ఒక హండ్రెడ్ అయినా వస్తాయి కదా. అంటే వన్ అంటే వన్ అవర్కి హండ్రెడ్ అని కాదు, కానీ కొంచెం టైం తీసుకున్నా కూడా కనీసం హండ్రెడ్ అయినా వన్ ట్వంటీనో ఎంతో కొంత అప్పటికప్పుడు ఇచ్చేసి వెళ్తారు కదా. అర్జెంట్ కావాలన్నప్పుడు ఇంకొక టెన్ రూపీస్ ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. అలా కుట్టేసాను అనమాట. అందుకని టైం వేస్ట్ అయిపోయింది. చూసారు కదా, రెండు బ్లౌజులు అయితే కుట్టేశాను. ఆ రెండు బ్లౌజులు కుట్టిన తర్వాత మిగిలినవి మూడు బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను నేను. టైం చూసారా, తొమ్మిది అవుతుంది, ఆరు నిమిషాలు తక్కువగా తొమ్మిది అవుతుంది. నేనైతే ఇదిగోండి ఆ రెండు బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు కుట్టేసి ఆ మూడు బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎయిట్ థర్టీకి అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్, ఎయిట్ థర్టీకి కాదు ఎయిట్కి అయిపోయినాయి. ఎయిట్ టు ఇప్పుడు నైన్ అవర్స్ ఉంది కదా, నైన్ వరకు ఆ మూడు బ్లౌజులు కూడా కట్ చేసుకున్నాను. ఒక ఒక వీడియో చూసి షూట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. అయితే అటు ఇటు అనగా మనకి తొమ్మిదిన్నర షాప్లోనే అయిపోయింది. తొమ్మిదింటికి అయితే షాప్ క్లోజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వేరే వాళ్ళు వచ్చేసరికి వాళ్ళతో మాట్లాడేసరికి హాఫ్ అన్ అవర్ గడిచిపోయింది. మొత్తానికి తొమ్మిదిన్నర అయిపోయింది, ఇంటికి వచ్చేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఇడ్లీ పిండికి అయితే నేను పప్పు అయితే నానబెట్టేశాను. కానీ ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు నేను ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టలేదండి, మర్చిపోయాను. అంటే తర్వాత అంటే తొందరనే వస్తాను కదా నానబెట్టేయచ్చులే అనుకున్నాను. కానీ మనకి వర్క్ వచ్చినా కొద్దీ ఏంటంటే టెన్షన్ అనమాట. అంటే టైంకి ఇవ్వగలుగుతానా లేదా అనేది ఒక టెన్షన్ ఉంటుంది కదా. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇక కొంచెం ఎక్కువ సేపు షాప్లో ఉండాల్సి వస్తుంది. ఇంకా ఈరోజైతే కూర కూడా ఏం చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే టైం చాలా అయిపోయింది. ఇంకా మా వారిని అయితే నేను బయట నుండే కర్రీ అయితే తెమ్మన్నాను. ఇంకా నేను వచ్చేసరికి అయితే పాపం పిల్లలైతే రైస్ కడిగి పెట్టేశారు. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి రైస్ అయితే అన్నం వండాలి. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసి ఇంకా ఇడ్లీ రవ్వ కొంచెం మేము పడుకునే లోపు అయితే నానిద్ది కదా, ఫస్ట్ అయితే ఇడ్లీ రవ్వ తీసి కొంచెం నానబెట్టేసి ఒక పది నిమిషాలు మేము పడుకునేటప్పుడు అయితే ఇడ్లీ పిండి కలిపి పెట్టాలి అనుకుంటున్నాను. కొంచెం మినప్పప్పుది పేస్ట్ అనేది ఎక్కువ వేసామనుకోండి బాగుంటుంది, గుల్లగా వస్తాయి అనమాట మెత్తగా. లేదు అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి తొందరగా ఫర్మెంటేషన్ అయితే కాదనమాట, అందుకని. ఇంకా మొత్తానికి అయితే రైస్ కూడా అయిపోతే ఇంకా మనం చేయాల్సిన పని ఈరోజు అయితే ఒకసారికి అయితే కుచ్చులు వేయాలి. అది కుదరట్లేదు అనమాట, టైం అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు. ఈ టూ డేస్లో అయితే ఇచ్చేసేయాలి. ఇంకా ఈరోజు చేద్దామని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చాను, కానీ ఎందుకో తెలియదు అలసిపోయినట్టుగా అయిపోయింది. ఇంకా మా వారు తిట్టేశారనమాట, కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినట్టుగా ఉన్నాయి, వద్దులే ఈరోజు ఇంకని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ఇక నాకు కూడా అంత ఓపిక లేదు, కానీ ఏమో చేద్దాంలే అనుకున్నాను. కానీ ఎందుకో ఇంట్రెస్టే రాలేదండి. మనం పని చేసి చేసి పడుకున్నాం అనుకోండి అసలు లేవాలనిపించేది నాకైతే ముఖ్యంగా. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఫస్ట్ పట్టేసుకొని పెట్టుకోవాలి. ఇంకా జస్ట్ అయితే ట్యూషన్ నుండి రాగానే తిన్నాడంట అన్నం కొంచెం. ఇంకా నేను ఇప్పుడు తినను మమ్మీ అంటున్నాడు వాడేమో. ఇంకా మేమేమో తినాలి ముగ్గురము, చిన్నోడు నేను మా వారు. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ పిండికి అయితే పెట్టేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. టైం అప్పటికే లేట్ అయిపోయింది. చెప్పాను కదా ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టలేదని, ఇప్పుడైతే నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ అనేది అండ్ ఇది మినపప్పుది మొత్తం కలిపినామనుకో ఇడ్లీ పిండి అనేది మాకు త్రీ డేస్ అయితే వస్తుంది, ఇంకెక్కువ కూడా రావచ్చు. కానీ ఏంటంటే జస్ట్ ఇంకా టిఫిన్ పెట్టిన రోజు అస్సలు అన్నమే తినట్లేదు ఈ మధ్యలో ఒక్కొక్కసారి, అందుకే నేను టిఫిన్ పెట్టట్లేదు, వాడు సరిగా తినట్లేదు అని చెప్పేసి. టిఫిన్ తిన్నాడు అనుకోండి ఇంకా అసలు అన్నం సరిగా తినట్లేదు అనమాట వాడికి. ఎందుకో రైస్ మీద కంటే ఇలాంటి వెరైటీస్ మీదనే టిఫిన్స్ కానీ లేకపోతే స్నాక్స్ కానీ ఇలాంటి వాటి మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నాడు. అన్నం అనేది అస్సలు తినట్లేదు, ఇంకా చాలా సన్నగా అయిపోతున్నాడు, అదే టెన్షన్ అయిపోతుంది నాకైతే. ఇంకా మా వారు మళ్ళీ ఇంకా వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. ఈరోజేమో దిల్ పసంద్ తీసుకొచ్చారు. ఇంకా నేను సిక్స్ అంటే సిక్స్ థర్టీకి సెవెన్కో ఏమో నేను తినేసాను మమ్మీ నాకు వద్దు అని, ఆ ఒక్క దిల్ పసంద్ పీస్ చిన్న పీస్ ఉంటుంది కదా, ఒక రౌండ్లో నాలుగు పీసెస్ చేసి తీసుకొస్తారనమాట మా వారు, నలుగురికి నాలుగు పీసుల్లాగా. ఇంకా అందులో ఒక పీస్ తినేసి నాకు ఏమొద్దుగా అని చెప్పేసి అంటున్నాడు. అలా ఉంటుంది వాడికి. నేను అందుకే తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత తినరా బాబు అంటే అస్సలు వద్దని చెప్పేసి ఇంకా తినేశాడు. ఇంకా టీవీ చూస్తున్నారు. నేనైతే ఇడ్లీ రవ్వ అయితే రెడీ చేసేసుకుంటున్నాను.
అండ్ ఈరోజు అయితే కుట్టాల్సినవి అయితే చాలా ఉన్నాయండి. అయితే ఇంకా వేరే కస్టమర్స్ కూడా ఫోన్ చేశారు, వాళ్ళు కూడా రేపు వస్తాము అన్నారు. ఇంకా రేపు వచ్చేటివి కూడా ఉన్నాయి మనకి, అవి కూడా ఈ రెండు మూడు రోజులలో ఇచ్చేటివే ఉన్నాయన్నమాట. చాలా ఉన్నాయి, అసలు నాకే ఏం అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి మనకు అర్జెంటుగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం హడావిడి అయిపోతుంది ఇంట్లో పని చేసుకోవడము అది. కానీ మా వారైతే అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా నాకు అర్జెంటుగా ఉన్నప్పుడు నైట్ టైంలో అయితే ఒక్కొక్కసారి కర్రీస్ అయితే చెయ్యను, ఎందుకంటే అటు షాప్లో వర్క్ చూసుకోవడం, ఇంట్లో పని అంటే అస్సలు కుదరదు కదా. ఇంకా అందుకని బయట నుండే తెచ్చుకుంటాం అనమాట. బయట నుండి తెచ్చుకొని ఏదో విధంగా అడ్జస్ట్ చేసుకుంటాము. అయితే మొన్న సండే రోజు అయితే కాకరకాయ పచ్చడి చేసి పెట్టాను. ఒక రెండు మూడు రోజులని ఉంటుంది అనుకున్నాను, కానీ మా పిల్లలు టూ డేస్కే అయిపోగొట్టేశారు. వాళ్ళకి ఏంటంటే కాకరకాయ పచ్చడి చేశాను అంటే ఇంకా వేరే కర్రీస్ ఏం చేసినా తినరనమాట, అంత ఇష్టం వాళ్ళకి. ఇంకా మొత్తానికైతే ఈరోజు ఇంకా షాప్ నుండి వచ్చి ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని తినేసరికి అయితే టెన్ టెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.